ప్రిస్కిల్ల క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రముఖులుగా చెప్పుకునే వారిలో ఈ ప్రిస్కిల్ల కూడా ఒకరు. కానీ మనం ఈ వీడియోలో ప్రిస్కిల్లాను గురించి మాత్రమే మాట్లాడుకోవాలంటే కుదరదు. అకుల, ప్రిస్కిల్ల ఇద్దరి గురించి మాట్లాడాల్సిందే, ఇద్దరి గురించి తెలుసుకోవాల్సిందే. అటు భార్యాభర్తలుగా వైవాహిక జీవితంలో, ఇటు దైవ సేవకులుగా దేవదేవుని పరిచర్యలోనూ విడదీసి మాట్లాడలేనంతగా పెనవేసుకున్న అనుబంధం వారిది. అది క్రీస్తు శకం 1వ శతాబ్దం. యేసు ప్రభువారు పరలోకానికి ఆరోహణుడయ్యాక క్రీస్తు సువార్త లోకమంతా చాటే క్రమంలో ఆయన శిష్యులు మరణానికి సైతం భయపడక దేశ విదేశాల్లో సువార్తను చాటుతున్న సమయం. ఈ అకులా ప్రిస్కిల్లాలు రోమ్ నగరంలో జీవిస్తుండేవారు. వీరు యూదులు. అప్పుడే యూదా జనాంగం యూదులు, క్రైస్తవులు అని రెండు సమూహాలుగా విడిపోతూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ఉంటారు. ఆ అల్లర్ల కారణంగానే కావచ్చు రోమ్ను పాలిస్తున్న క్లౌదియా యూదులందరినీ రోమ్ నగరం విడిచి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ పరిస్థితుల్లో అకులా ప్రిస్కిల్లాలు ఇటలీ నుండి గ్రీస్లోని కొరింథీకి వచ్చి అక్కడ కాపురం ఉంటారు. యూదుల మధ్య నిత్యం జరుగుతున్న గొడవలు, వారు చేసుకుంటున్న పరస్పర దాడుల కారణంగా ఈ యూదుల కుటుంబాలు ఎక్కడా స్థిరంగా ఉండలేక ఊర్లు పట్టుకు తిరుగుతుండేవారు. ఈ అకులా ప్రిస్కిల్లాలు కూడా అలా ఇబ్బందులు పడుతూ తరచుగా తాము కూడా ఒక ఊరి నుండి మరో ఊరికి తమ నివాసాన్ని మార్చుకుంటూ ఉండేవారు. అయితే అలా వారు వెళ్ళిన ప్రతి చోట ఇబ్బందులనే అవకాశాలుగా మార్చుకుంటూ దేవుని సువార్తను బలంగా చాటుతుండేవారని క్రైస్తవ చారిత్రక గ్రంథాలను బట్టి తెలుస్తుంది. బైబిల్లో 6 సార్లు ఈ అకులా ప్రిస్కిల్లాలను గురించి వ్రాయబడింది. అకులా అనే పదానికి పక్షిరాజు లేదా బలవంతుడు, ఇంకా అత్యున్నత దేవుని సేవకుడు అనే అర్థాలు వస్తాయి. ఈయన యూదుడు. ప్రస్తుతం టర్కీలో ఉన్న పోంటస్లో జన్మించిన పొంతువంశీయుడు. ఇక ప్రిస్కిల్లా అనే పేరు ప్రిస్సా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ప్రిస్కిల్లా అనే మాటకు ప్రాచీనమైనది లేదా గౌరవనీయమైనది అనే అర్థాలు వస్తాయి. ఈ పేరును ఎక్కువగా రోమన్లు పెట్టుకుంటారు. అందువలన ఈమె రోమన్ స్త్రీ అని, ఉన్నతమైన కుటుంబానికి చెందిన స్త్రీ అని కూడా చరిత్రకారులు భావిస్తారు. వీరు ఇటలీ నుండి కొరింథుకు వచ్చి అక్కడే కాపురం ఉంటూ ఒక ప్రక్క డేరాలు తయారు చేస్తూనే మరోవైపు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉండేవారు. అదే సమయంలో అపోస్తలుడైన పౌలు గారు కూడా కొరింథుకు వస్తాడు. అకులా ప్రిస్కిల్లాలను గురించి తెలుసుకున్న పౌలు గారు నేరుగా వెళ్లి వారిని కలుస్తాడు. పౌలు గారి వృత్తి కూడా డేరాల తయారీనే కాబట్టి అకులా ప్రిస్కిల్లాలతో పాటు కలిసి పనిచేస్తూ సువార్త పరిచర్యను కూడా కొనసాగించేవాడు. పౌలు గారు ప్రతి విశ్రాంతి దినాన క్రమం తప్పకుండా సమాజ మందిరంలో రక్షణ సువార్తను ప్రకటించేవాడు. పౌలు గారితో కలిసి వీరిద్దరూ సువార్త పరిచర్య చేయడం వలన వీరు దేవునిలో మరింతగా బలపడి ఉండవచ్చని మనం అనుకోవచ్చు. అంతేకాదు, పౌలు గారు వీరిద్దరి గురించి రోమాపత్రికలో వారు నా ప్రాణాన్ని కాపాడడం కోసం వారి ప్రాణాలను సైతం లెక్క చేయలేదు అని సంఘానికి చెబుతాడు. దీనిని బట్టి అకులా ప్రిస్కిల్లాలు దేవుని సువార్తను ప్రకటించడంలో తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించేవారని తెలుస్తుంది.
ఎంతటి కమిట్మెంట్, మరెంతటి తెగింపు! ఆనాడు సువార్త సేవకులు తమ ప్రాణాలను ధారపోసి వాక్య పరిచర్య చేశారు కాబట్టే ఈరోజు దేవుని వాక్యం మనకు లభించింది, గొప్ప రక్షణ దొరికింది. అకులా ప్రిస్కిల్లాలు తమ ఇంటిలోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారని, మరెన్నో సంఘాల ఏర్పాటుకు తమ సహకారాన్ని అందించారని పౌలుగారి పత్రికల్ని బట్టి తెలుస్తుంది. అలా కొరింథులో 1.5 సంవత్సరం ఉన్న తర్వాత అకులా ప్రిస్కిల్లాలను తీసుకుని సువార్త సేవ నిమిత్తం ఎఫెసుకు వెళతారు. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత పౌలు గారు అంతియోకియాకు వెళ్ళినట్టుగా లేఖనాలను బట్టి తెలుస్తుంది. అకులా ప్రిస్కిల్లాలు మాత్రం ఎఫెసులోనే ఉంటూ దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంటారు. అదే సమయంలో అపోలో అనే యూదుడు ఎఫెసుకు వస్తాడు. ఇతను పాత నిబంధన గ్రంథం గురించి అనర్గళంగా మాట్లాడగలడు. ప్రభువు మార్గాన్ని గురించి కూడా తెలుసుకుని ఉంటాడు. ఇతను యూదుల ప్రార్థనా మందిరంలో ప్రభువుని గురించి ఎంతో ధైర్యంగా మాట్లాడడం అకులా ప్రిస్కిల్లాలు గమనిస్తారు. ఆ తర్వాత ఈ దంపతులు అపోలోను తమ వద్ద చేర్చుకుని ప్రభు మార్గాన్ని గురించి ఇంకా వివరంగా బోధిస్తారు. అలా కొన్నాళ్ళు ఎఫెసులోనే ఉండి డేరాలు కొడుతూ మరోవైపు దేవుని సువార్తను ప్రకటిస్తూ గడుపుతారు. రోమన్ రాజు క్లౌదియా చనిపోయాక యూదులపై ఉన్న బహిష్కరణ తొలగించడంతో వీరిద్దరూ తిరిగి ఎఫెసు నుండి రోమ్కు వచ్చి ఉంటారని చరిత్రకారులు భావిస్తారు. ఎందుకంటే పౌలు గారు రోమా సంఘానికి రాసిన పత్రికలో వీరిద్దరి పేర్లను ప్రత్యేకంగా ప్రస్తావిస్తాడు. దానిని బట్టి వారిద్దరూ అప్పటికే రోమ్ నగరానికి తిరిగి వచ్చి ఉంటారని అనుకోవచ్చు. రోమ్ నగరంలో కూడా ఈ దంపతులు సంఘాన్ని నిర్మించి దేవుని వాక్యం ప్రకటించారని తెలుస్తుంది. భార్యాభర్తలుగా వీరిద్దరి జీవితాలు మనకు ఎంతో ఆదర్శం అని చెప్పుకోవచ్చు. చేసే వృత్తిలో, దేవుని పరిచర్యలో చక్కగా పాలు పంచుకున్నారు. పౌలు గారి లాంటి గొప్ప దైవ సేవకుని సాంగత్యంలో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకున్నారు. నేర్చుకోవడమే కాదు, అపోలో లాంటి సేవకుల్ని ఆదరించి వారిని దేవునిలో మరింత శక్తిమంతులుగా తీర్చిదిద్దారు. సంఘాలు కట్టి యూదులతో పాటు అన్యులకు రక్షణ సువార్తను బోధించారు. తెలిసి ప్రతిరోజు చావుకు ఎదురెళుతూ తమ ప్రాణాల్ని సైతం తెగించి వెళ్ళిన ప్రతి చోట సువార్తను చాటారు. అటు భార్యాభర్తలుగా ఇటు దైవ సేవకులుగా వీరిద్దరూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. గొప్ప దైవజనుడైన పౌలు గారిని వీరిద్దరూ చాలా అంటే చాలా ఇంప్రెస్ చేశారని మనం అనుకోవచ్చు. చివరి వరకు వీరిద్దరిని పౌలు గారు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారంటే వారిద్దరూ కలిసి దేవుని పనిని ఎంత అద్భుతంగా చేసి ఉంటారో మనం ఊహించవచ్చు. పౌలు గారు ఎఫెసు నుండి తిరిగి వచ్చాక సుమారు 15 సంవత్సరాల తరువాత, బహుశా తను చనిపోయే ముందు తన చివరి పత్రిక తిమోతికి రాస్తూ ప్రిస్కిల్లా అకులాలకు వందనాలు తెలుపండి అంటూ జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రిస్కిల్లా అకులా దంపతులు తమ చివరి రోజులు రోమ్లోనే గడిపినట్లుగా బైబిల్ పండితులు భావిస్తున్నారు. వీరి మరణాలకు సంబంధించి కూడా ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ వీరిని రోమ్లోనే చంపారని కొంతమంది, మరికొంతమంది మైనర్ ఆసియాగా పిలిచే టర్కీలో చంపారని అంటారు. ఏది ఏమైనా పౌలుగారి మాటల్లో చెప్పాలంటే బ్రతుకైతే క్రీస్తే, చావైతే లాభమేనంటూ వీరిద్దరూ బ్రతికినన్నాళ్లు దేవుని సేవకులుగా క్రైస్తవ్యానికి గొప్ప సేవ చేసి హతసాక్షులుగా చరిత్రలో చిరస్మరణీయులుగా మిగిలిపోయారు. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.